నమస్తే, welcome to our channel. నేను మీ సిరి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ రాజశేఖర్ గారు. నమస్కారం సార్.
నమస్తే మేడం.
సార్, ఇన్ని రోజుల నుంచి అంటే ఇప్పుడు మనకి ఏపీలో ఎలక్షన్స్ అయితే దగ్గర పడుతున్నాయి. సో ఈ ఎలక్షన్స్ ఏంటంటే చాలా పోటా పోటీగా అంటే వైసీపీలో అసంతృప్తులు అయితే TDP లోకి వెళ్ళడం, లేకపోతే జనసేనలోకి వెళ్ళడం, లేకపోతే కొంతమందికి ఇప్పుడు పుట్టిన మళ్ళీ మళ్ళీ పుట్టిన కాంగ్రెస్ లోకి వెళ్తామని కొంతమంది చెప్పడం జరుగుతుంది. సో అలాగే ఏంటంటే ఆ TDP తోని BJP పొత్తు పెట్టుకోవాలని చూస్తుందనే ప్రచారం జరుగుతుంది సార్. సో ఇందులో అంటే ఇప్పటివరకు మనం చూస్తే వైసీపీకి ఆ సపోర్ట్ గా ఉన్న మోడీ ప్రభు మోడీ ఇప్పుడు మళ్ళీ బీజే మన TDP తో అంటే ఎలా, అసలు ఇది ఇందులో వాస్తవం ఉందా? పొత్తుకి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు అనుకోవచ్చా?
ఇక్కడ సిరి మేడం ఒక విషయం మీరు గమనించాలి. రాజకీయాల్లో పొత్తుల అంశం మొదలైన కాడి నుంచి Pawan Kalyan ఒకటే మాట చెప్తా వస్తున్నాడు. ఆయన రాజ ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేరనివ్వను, నాకు BJP అధిష్టానంతో నాకు సత్సంబంధాలు ఉన్నాయి, వాళ్ళు నాతో టచ్ లో ఉన్నారు అన్న మాట ఫస్ట్ నుంచి ఆయన చెప్తా వస్తున్నారు.
రైట్. రైట్.
అలాగే BJP తో ఆయన ఆంధ్రప్రదేశ్లో మిత్రపక్షంగా కొనసాగుతూ ఉన్నారు. ఆయన BJP తో మిత్రపక్షంగా కొనసాగుతూనే ఏదైతే Chandrababu నాయుడు గారు జైల్లో ఉన్న తరుణంలో ఈయన పరామర్శించడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న సన్నివేశాన్ని చూసి భావోద్వేగానికి లోనయ్యి ఆయన అక్కడికక్కడే తన నిర్ణయాన్ని తెలుగుదేశంతో నేను రాబోయే ఎన్నికల్లో కలిసి పనిచేయబోతున్నానని ప్రకటించడం జరిగింది.
పొత్తు. అవును సార్.
అంటే మిత్రపక్షంగా BJP తో కొనసాగుతూనే ఆయన మళ్ళా తెలుగు తెలుగుదేశంతో ఎన్నికల్లో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పడం జరిగింది. అది అట్ the same time ఆయన ఇంకో విషయం కూడా తదనంతరం జరిగిన ఏదైతే పత్రికా విలేకరుల సమావేశాలు కానీ పార్టీ సమావేశాలు ఆయన చెప్పేది ఏంటంటే, ఖచ్చితంగా మా రెండు ఏదైతే తెలుగుదేశం Janasena Party యొక్క కూటమికి BJP అధిష్టానం ఆశీస్సులు కూడా ఉన్నాయి, నేను వాళ్ళతో రెగ్యులర్ గా టచ్ లో ఉన్నాను, రాబోయే రోజుల్లో ఖచ్చితంగా BJP ఈ కూటమితో కలిసి వస్తుందనే విషయాన్ని పదే పదే చెప్తా ఉన్నాడు ఆయన.
రైట్.
కాబట్టి ఇప్పుడు కొత్తగా BJP TDP కలుస్తుందా లేదా అనేది రెండు వేల పద్నాలుగులో మూడు కలిసే మరి రా అధికారంలోకి రా వచ్చిన అవకాశాన్ని వచ్చిన సందర్భాన్ని మనం మర్చిపోకూడదు. ఇప్పుడున్న సిచ్యువేషన్ లో ఏదైతే ప్రభుత్వ వ్యతిరేకత ప్రజల్లో బలంగా ఉందన్న తరుణంలో తెలుగుదేశం పార్టీ సింగిల్ గా వెళ్ళినా మేమే విజయం సాధిస్తామన్న నమ్మకం ఆ పార్టీ శ్రేణుల్లో ఉంది.
Right sir.
ఇప్పుడు ఇప్పుడు ఒక నెల క్రితం వరకు, ఏదో నెల రెండు నెలల క్రితం వరకు అయితే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ డేలా పడిన సందర్భం, తెలుగుదేశం పార్టీకి మళ్ళా పుంజుకుంటుందా అనే సందర్భంలో మళ్ళా జనసేన జనసేనతో ఎప్పుడైతే కలిసిందో జవసత్వాలు కూడగట్టుకోవడమే కాకుండా ఇప్పుడు అధికార పక్షం వైపు అధికారాన్ని చేజిక్కించుకుంటున్నామన్న ఆ ఒక ఏదైతే ఒక చర్చని పార్టీ శ్రేణుల్లోకి ప్రజల్లోకి తీసుకెళ్లి పార్టీ శ్రేణుని ఉత్తేజపరచడంలో మరి Chandrababu నాయుడు గారు సక్సెస్ అయ్యారు.
ధీమా వ్యక్తం. Right sir.
ఆయన ఆయన డెబ్బై ప్లస్ లో కూడా ఆయన ఆయన ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఆయన తిరిగిన సందర్భం కానీ, ఏదైతే లోకేష్ గారు యువగళం పేరుతో ప్రజల్లోకి వెళ్ళి ఆయన రాష్ట్ర వ్యాప్తంగా ఆయన పాదయాత్ర చేసిన సందర్భం కానీ, తర్వాత పరిణామాల్లో జనసేనతో కలిసి ఆయన ఏదైతే ఆ కూటమిగా ఏర్పడిందో కానీ, ఇవన్నీ రాజకీయంగా తెలుగుదేశం పార్టీని చాలా బలంగా ఎమర్జీ చేసాయి.
Right sir.
కానీ ఈ తరుణంలో సింగిల్గా వెళ్ళినా సరే ఖచ్చితంగా ప్రజల్లో ఉన్న వ్యతిరేకత, బలమైన మా యొక్క రాజకీయ పక్షం ఈ కూటమి ప్రజల్లోకి మేము ఖచ్చితంగా గెలుస్తామన్న నమ్మకాన్ని వాళ్ళు ఏర్పడినప్పుడు ఇప్పుడు BJP తో కలుద్దాం వద్దా అన్న దాని మీద చర్చ నడుస్తా ఉంది.
Right sir.
ఎందుకంటే మైనార్టీలు ఏదైతే ముస్లిం ముస్లిం మైనార్టీలు కానీ దళిత ఓట్లు కానీ ఆ BJP కి అనుకూలంగా ఉండవు, BJP అంటే ఫేవర్గా ఉండరు అనేది ఒక దేశవ్యాప్తంగా ఉన్న ఒక చర్చ సందర్భంగా ఇప్పుడు ఆ రెండు వర్గాలు కూడా ఏదైతే జనసేన TDP కూటమితో కలవడానికి సిద్ధంగా ఉన్న తరుణంలో BJP తో కనుక కలిస్తే ఆ రెండు వర్గాలు దూరం అయిపోతాయి కదా, మళ్ళీ అది మనకు మైనస్ అవుతుందేమో అన్న ఆలోచనలు ఇప్పుడు పార్టీ శ్రేణులలో ఉంది కాబట్టి ఇప్పుడు BJP తో కలుద్దాం వద్దనే మీమాంసని ఇప్పుడు పార్టీ శ్రేణుల్లో అనుకుంటున్నారు.
Right. Right.
అదే BJP తో కలిసినంత మాత్రం BJP తో ఖచ్చితంగా జనసేన మాత్రం దృఢ నిశ్చయిత ఉంది, BJP తో మనం వెళ్ళాలి, BJP కూటమి BJP ని కూటమితో కలపాలన్న దృఢ నిశ్చయిత Pawan Kalyan గారు ఉన్నారు కాబట్టి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో మనం చూద్దాం.
Right. అంటే ఇంతకు ముందు చూస్తున్నట్టయితే మనం TDP పార్టీ BJP తో కలవడానికి అంత సుముఖంగా లేనట్టు మనకి మనం గతంలో చూస్తే మనకు తెలుస్తుంది. కానీ ఇప్పుడు మళ్ళీ అంటే మోదీ మోదీ ప్రభుత్వం అంటే మోడీ గారే TDP తో కలవాలని చెప్పేసి చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నారు. అయితే ఇప్పుడు అది సఫలం అయ్యే అలాగా కనిపిస్తుంది అని చెప్పేసి అయితే చర్చకు వచ్చింది. సో ఇందులో అంటే
అదే ఇప్పుడు ఇప్పుడు సిరి గారు ఇప్పుడు అదే నేను చెప్పేది, ఏదైతే గత గత గతంలో TDP ఖచ్చితంగా మళ్ళా TDP జనసేన BJP తో కలిసి ఆ అలయన్స్ తో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్కి వెళ్ళాలనే ఆలోచనలో TDP ముందస్తుగా ఆలోచన చేసింది. మారిన పరిస్థితులు, మారిన రాజకీయాల దృష్ట్యా TDP నే సింగిల్ పార్టీకి వెళ్ళినా సరే అధికారంలోకి వస్తామన్న బలమైన నమ్మకం ఏర్పడింది పార్టీ శ్రేణుల్లో. ఇప్పుడు వాళ్ళకి పొత్తు మీద కన్నా వాళ్ళు వాళ్ళ అభ్యర్థులను నిర్ణయించుకోవడం, వాళ్ళ అసెంబ్లీలో అభ్యర్థుల్ని, పార్లమెంట్ అభ్యర్థులు ఎంపిక చేసుకోవడం, ప్రజల్లోకి మళ్ళా రా కదలరా అనే ఒక మళ్ళా నినాదంతో Chandrababu నాయుడు గారు సింగ్ ఆయన జిల్లాకు సభతో మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళటం, ఇవన్నీ కూడా వెంట వెంటనే జరుగుతున్న పరిణామాలు.
Right sir.
ఇక్కడ పొత్తుల గురించి ఆలోచించే పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ లేదు. ఇప్పుడు BJP BJP ఆలోచన ఏంటి, మనం రాబోయేది ఈ ఎలాగో రాష్ట్రంలో BJP మళ్ళా జన తెలుగుదేశం జనసేన కూటమి అధికారంలోకి వచ్చే అవకాశాలు మెరుగ్గా ఉన్నాయి కాబట్టి మనం దాంతో పాటు వెళ్ళి మనం మనం సీట్లు షేర్ కనుక చేసుకుంటే ఖచ్చితంగా అసెంబ్లీలో కూడా మన పార్టీ ప్రాతినిధ్యం ఉంటుంది కదా అనేది BJP లో జరుగుతున్న చర్చ.
Right sir.
ఇటీవల జరిగిన పార్టీ BJP పార్టీ రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు కానీ, కోర్ కమిటీ సమావేశాలు కానీ మెజార్టీ సభ్యులు TDP జనసేన కూటమితో వెళ్ళాలనేది నిర్ణయించుకున్నారనే వార్తలు మనం విన్నాం. అలాగే మీడియా పరంగా కూడా వార్తలు మనం విన్నాం. ఆ పార్టీ శ్రేణుల్లో కూడా చర్చ జరుగుతున్నది మనకు తెలిసిన అంశం. కానీ ఇక్కడ TDP ఇప్పుడు సిద్ధంగా లేదు.
Right.
ఇప్పుడు ఇప్పుడు ఏదైతే BJP డిమాండ్ తలొగ్గి BJP అడిగిన సీట్లు ఇచ్చేయడానికి, లేకపోతే BJP అడిగినట్టుగా వాళ్ళ చెప్పు చేతుల్లో ఉండే విధంగా ఇప్పుడు TDP కి సమయం లేదు. ఇప్పుడు ఆ సమయం లేనంతగా వాళ్ళు బిజీగా ఉన్నారు కాబట్టి.
Right sir.
కానీ కొంతమంది జనసేన మాత్రం ఖచ్చితంగా Pawan Kalyan గాని కానివ్వండి, BJP లో ఉన్న కొంతమంది పెద్ద నాయకులు కానివ్వండి, కానీ TDP తో అలయన్స్ లోనే ముందుకెళ్ళాలి, కూటమితో మనం ఉండాలన్న ఉద్దేశంతో వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. TDP మాత్రం ఎందుకనే నేను చెప్పిన కారణాలు అయ్యి ఉండొచ్చు. ఏదైతే ముస్లిం మైనార్టీలు కానీ దళిత ఓట్లు కానీ దగ్గరగా వస్తున్న తరుణంలో ఇప్పుడు BJP తో హక్కును చేర్చుకుంటే మళ్ళీ ఈ వర్గాలు దూరం అయిపోతాయేమో అన్న ఒక వాళ్ళలో ఒక వచ్చిన చర్చ వల్ల కొంచెం పొత్తుల విషయంలో BJP ని దూరంగానే పెడతాం మంచిదేమో అన్న ఆలోచనలో బీజే TDP శ్రేణులు ఉన్నాయనేది ఇప్పుడు వస్తున్న వార్తలు.
Right sir. అంటే ఇప్పుడు మనము మనం ఇంతకుముందు చూసుకున్నట్టయితే తెలంగాణ ఎన్నికల్లో BJP కి ఇక్కడైతే ఎట్లాంటి స్థానాలు దక్కలేదు. సో కనీసం అక్కడ ఏపీలో అయినా దక్కాలి అనే ప్రయత్నాలు చేస్తున్నట్టు కేవలం దానికోసమే TDP తో అలయన్స్ అంటే పొత్తు కుదుర్చుకోవాలని చూస్తున్నట్టు అనుకోవచ్చా సార్ మనం?
అంటే మీకు తెలంగాణలో BJP కి గతంలో కన్నా మిన్నమైన ఓటింగ్ శాతం పెరిగింది, వాళ్ళకి సీట్ల శాతం కూడా వచ్చింది. గతంలో తెలంగాణలో రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిది ఎన్నికల్లో వాళ్ళకి వచ్చింది ఒక సీటే, కానీ రెండు వేల ఇరవై మూడుకి వచ్చినప్పటికీ వాళ్ళు ఎనిమిది సీట్లకు వచ్చారు. అలాగే రెండో స్థానంలో కూడా దాదాపు పది పదిహేను సీట్లలో రెండో స్థానంలో తెలంగాణ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో వచ్చినాయి వాళ్ళకి.
Right sir.
అలా ఓటింగ్ షేర్ కూడా బాగా వచ్చింది. కానీ తెలంగాణలో అంశం వేరు. తెలంగాణలో అసలు యాక్చువల్గా రెండో ప్లేస్ లో ఉన్న BJP తనకు తనుగా ఆ అదే వాళ్ళు అంటారు, తన నెత్తి మీద తనే భస్మాసురుడు హస్తం చే చేపెట్టుకున్నట్టుగా తనకు తానే బండి సంజయ్ గారిని అధ్యక్ష స్థానం నుంచి తప్పించడం, దాంతో తన గ్రాఫ్ పడిపోయి ఆ స్థానాన్ని కాంగ్రెస్ పార్టీ మెర్జ్ చేసుకుని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అధికారంలోకి వచ్చే దిశగా వాళ్ళు వెళ్ళారు.
Right right
కానీ Telangana Andhra Pradesh విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో BJP అనేది ఇప్పుడిప్పుడు అడుగులు వేస్తున్న దశ.
right sir.
BJP కి ఆంధ్రప్రదేశ్లో ఆ మినిమం ఓటింగ్ శాతం లేని పరిస్థితుల్లో, అంటే గతంలో ఉంది, గతంలో వాజ్పేయి గారి టైంలో కానివ్వండి, తర్వాత BJP అప్పుడు బలమైన నాలుగైదు స్థానాల్లో పార్లమెంటు సభ్యులు ఎన్నికవడం, మరి మెజారిటీ కొన్ని స్థానాల్లో ఎమ్మెల్యేగా గెలుపొందడం, తర్వాత కేంద్ర మంత్రులుగా చేయడం, గతంలో BJP కి ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక మంచి పట్టు అనేది ఉంది. కానీ రాను రాను BJP ఉన్న పరిస్థితి, ఇప్పుడున్న పరిస్థితుల్లో BJP చూస్తే మరి మా చాలా మంది రాజకీయ పరిశీలకులు కానీ మరి విమర్శకులు కానీ నోటతో పోటీ పడుతుందా అనే పరిస్థితుల్లో BJP ఉందనేది మనం వస్తున్న ఈ విమర్శకుల నుంచి మనం వినవస్తున్న వార్తలు.
Right sir.
అదే ఇప్పుడు BJP పార్టీ అయితే కనుక సంస్థాగతంగా వాళ్ళు బలోపేతం కావడానికి ఎక్కువ అవకాశం ఉంది.
Right sir.
ఆ రకంగా వాళ్ళు ముందుకెళ్తా ఉన్నారు. కేంద్రంలో మరొకసారి మోడీ గారు ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉందని సర్వేలన్నీ చెప్తున్నాయి. కాబట్టి BJP కి ఆంధ్రప్రదేశ్లో ఆ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వాళ్ళ కార్యకర్తలు అయితే ఉన్నారు, కానీ ఏదైతే ఓటింగ్ శాతం అనేది లేదనేది ఉంది.
Right sir.
కాకపోతే ఇప్పుడు వాళ్ళకి కావాల్సింది ఏంటంటే రాబోయే రోజుల్లో పార్టీని మరింత బలోపేతంగా ముందుకు తీసుకెళ్లాలనుకుంటే ఖచ్చితంగా అసెంబ్లీలో ప్రాతినిధ్యం అనేది ఉండాలి. అసెంబ్లీలో ప్రాతినిధ్యం ఉండాలంటే ఖచ్చితంగా వాళ్ళు TDP జనసేన కూటమితో కనుక వాళ్ళు కనుక అలయన్స్ పెట్టుకున్నట్టయితే అధికారంలో కూడా వాళ్ళ భాగస్వామ్య అవకాశం రెండు వేల పద్నాలుగులో ఎలా అయితే అధికారంలో భాగస్వామ్యం అయ్యారో అధికారంలో కనుక TDP జనసేన కూటమి వస్తే కనుక అధికారంలో కూడా భాగస్వామ్య అవకాశం ఉంటుంది.
Right.
గతం గత అని వదిలేసుకుని వర్తమానాన్ని గురించి ఆలోచించేటట్టయితే BJP TDP జనసేన కూటమితో వెళ్ళడమే మంచిదన్న ఉద్దేశంతో BJP శ్రేణులు ఉన్నారు. అండ్ TDP ఎంతవరకు స్వాగతిస్తుంది అనేది మనం చూడాలి.
Right sir. Right sir. Right, thank you so much sir. మీరు మాతో పాటు జూమ్ కాల్ వచ్చినందుకు ధన్యవాదాలు.